ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి మరొక కీలక నిర్ణయం, ట్రాఫిక్ పై కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. వాటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి. వివరాలకి కనుక వెళ్ళినట్లయితే, గ్రేటర్ హైదరాబాద్ సిటీలో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు సమగ్ర ప్రణాళిక తయారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంతర్జాతీయ నగరంలో అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ముందు చూపుతో చర్యలు చేపట్టాలన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణను పోలీసు విభాగం అత్యంత ప్రాధాన్యంగా తీసుకోవాలని సూచించారు. జీహెచ్ఎంసీ, పోలీసులు విభాగాల్లో సమన్వయంతో ప్రణాళిక రూపొందించాలని అన్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ నిర్వహణ నియంత్రణ బుధవారం సచివాలయంలో ముఖ్యమంత్రి సమీక్ష జరిపారు. హైదరాబాద్ అభివృద్ధిలో దృష్టి పెట్టుకొని భవిష్యత్ అవసరాల కోసం అనుగుణంగా గ్రేటర్ సిటీ ట్రాఫిక్ నియంత్రణ నిర్వహణపై సమగ్ర ప్రణాళికను రూపొందించాలని సీఎం సూచించారన్నమాట. అందులో నిపుణులైన కన్సల్టెన్సీ బాధ్యతలు అప్పగించి ప్రత్యేకంగా అధ్యయనం చేయించాలన్నారు. పెరిగిన వాహనాలకు సంఖ్యకు అనుగుణంగా ట్రాఫిక్ సిబ్బంది అందుబాటులో లేరని సమావేశం చర్చకు వచ్చింది. స్పందించిన ముఖ్యమంత్రి వెంటనే తగినంత మంది హోంగార్డులను నియమించాలని చేపట్టాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నమాట. 3 నెలల్లో నియామకాలు జరిగేలా ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. కొత్తగా నియమించిన వారికి తగిన శిక్షణ ఇవ్వాలని సూచించారు. ఈ లోపు వివిధ విభాగాల్లో చేస్తున్న హోంగార్డులను ట్రాఫిక్ విభాగానికి తిరిగి రప్పించాలని, తక్షణమే వారి సేవలను వినియోగించుకోవాలని చెప్పడం జరిగిందన్నమాట.